శ్రీసిటీలోని టి హెచ్ కె ప్లాంట్ విస్తరణకు భూమిపూజ. 300 కోట్లు పెట్టుబడితో ప్లాంట్ నిర్మాణం. శ్రీసిటీ, మార్చి 5, 2024. లీనియర్ మోషన్ గైడ్లు, రవాణా వాహనాల సామాగ్రి తయారీలో పేరుగాంచిన జపాన్కు చెందిన టి హెచ్ కె కంపెనీ లిమిటెడ్ అనుబంధ సంస్థ THK India private limited plant విస్తరణకు మంగళవారం శ్రీ సిటీలో భూమిపూజ జరిగింది. THK group chairman, CEO Akihiro Teramachi అధ్యక్షతన నూతన ప్లాంట్ నిర్మాణ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. శ్రీ city managing director doctor Ravindra Sannareddy, SMCC HQ executive vice president Mimori, MD Shimizu, general manager Watanabe, ఇతర పలువురు విశిష్ట అతిథులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా అకిహిరో తెరామాచి మాట్లాడుతూ, తమ ఉత్పత్తులకు పెరుగుతున్న డిమాండ్ను తీర్చడానికి ఈ విస్తరణ చేపడుతున్నట్లు తెలిపారు. ఇందులో భాగంగా కొత్త వర్క్షాప్, కేంద్రీకృత డెలివరీ సెంటర్ను ఇక్కడ ఏర్పాటు చేస్తున్నట్లు వెల్లడించారు. ఉత్పత్తిని పెంచడం, కార్యకలాపాలను సులభతరం చేయటం, కస్టమర్లకు నాణ్యమైన ఉత్పత్తులను అందజేయటం తమ వ్యూహాత్మక ప్రణాళికగా పేర్కొన్నారు. శ్రీ సిటీ ప్లాంట్కు పలు అదనపు ప్రయోజనాలు ఉన్నాయన్న ఆయన, భవిష్యత్తులో యూరోప్, ఆఫ్రికన్ మార్కెట్లలో వృద్ధి సాధించే దిశగా టి హెచ్ కె ఇండియా ప్రయత్నాలు సాగుతున్నాయని వెల్లడించారు. మరో ముఖ్యమైన మైలురాయిని అధిగమించిన టి హెచ్ కె బృందాన్ని డాక్టర్ రవీంద్ర సన్నారెడ్డి అభినందించారు. 300 రూపాయల కోట్ల పెట్టుబడితో నిర్మిస్తున్న కొత్త ప్లాంట్ ద్వారా ప్రత్యక్షంగా, పరోక్షంగా మరో 250 మందికి ఉద్యోగాలు లభించనున్నాయి. నవంబర్ 2021 నుండి పనిచేస్తున్న శ్రీ సిటీలోని టి హెచ్ కె ఇండియా ప్రస్తుత ప్లాంట్లో ఇప్పటికే దాదాపు 400 మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు.